ప్రజలకు తప్పు చేయొద్దు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో వెంటనే కరెంటు పునరుద్ధరించాలి ఆ విధంగా మొత్తం రాష్ట్రానికి రైతాంగానికి కరెంటు ఇయ్యాలి కానీ వీళ్ళ వ్యవహారం ఎట్లున్నది చరిత్ర లేదు అసెంబ్లీలో తెచ్చి జనరేటర్ పెట్టిన వీళ్ళ తెలివికి అసెంబ్లీలనే మన మనోల్ మరో మీటింగ్లు తిరుగుతుంటే ఒక మీటింగ్ మాట్లాడుతుంటే ఏడు మాట పోతుంది కరెంటు నల్గొండలో జగదీశ్రెడ్డి మాట్లాడుతుంటే ఏడు సార్లు పోతుంది కరెంటు ఏ మాయ రోగం వచ్చింది మీకు తెలివి లేక నడపరాక చేతగాక ఇలా మంది మీద బదనాం పెట్టి బతుకుతాం అనుకుంటున్నారా అట్లా కాదు బిడ్డ జాగ్రత్త బతకనీయం ఎంబడబడతాం వేటాడతాం ఏం పనులు చేయాలి వీళ్ళు మేము చేసిన కాడికి మేము చేసినాం మేము చేసిన ఫలితం కండారు చూసినాం తెలంగాణ ఒకనాడు ఏడిచిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు పండించింది ఇదే తెలంగాణ మూడు కోట్ల టన్నులు ఏం వచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధు ఇష్టానికి కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా అయ్యారా నియమ ఇతే ఇచ్చినావు ఇయకపోతే ఇవ్వలే ఇతే ఇచ్చినావు ఇకపోతే ఇవ్వలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎంత మాట్లాడతారు కండకావరమా కన్ను నెత్తికచ్చినాయా ప్రజల నేను నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు గురిసి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తులు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందవస్తుకుంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు దెబ్బతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమేనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫ్ చేయండి జరి నేను ఎందుకరిస్తా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్పుతో కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ ను తిరగనియడట తెలంగాణ తెచ్చిన నే తిరగనియడా ఏం చేస్తారు చంపేత్తాడద్దా చంప్తావా